హాయ్ విను, మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు లూజ్ గ్రావెల్, లూజ్ శాండ్ కూడా మీరు రోడ్డు మీద చూస్తుంటారు. ఈ లూజ్ గ్రావెల్, లూజ్ శాండ్ వల్ల మనకైనా ఇబ్బంది ఉందా లేదా అన్నది ఇక్కడ ఒక ప్రశ్న. మీరు అనుకుంటారా అది ఏముంది, రోడ్డు మీద ఉంది కదా, ఏం కాదు, హ్యాపీ, నేను వెళ్ళిపోయాను, గడిచిపోయింది అనుకుంటారు. కానీ ఇది చాలా డేంజరస్ అండి. ఎందుకంటే మీ వెహికల్స్, టూ వీలర్స్ స్కిడ్ అవ్వే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. లూజ్ గ్రావెల్ అదేవిధంగా శాండ్ రోడ్డు మీద ఉండకూడదండి. ఏంటంటే ఆ ఒక మున్సిపల్ బాడీస్, ఆ మున్సిపాలిటీ ఏంటంటే టౌన్ ప్లానింగ్, అదేవిధంగా శానిటేషన్ డిపార్ట్మెంట్ ఇద్దరు కోఆర్డినేట్ చేసి కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఆ బిల్డింగ్ ఓనర్ నోటీస్ ఇవ్వడం కానీ అది రిమూవ్ చేయమని చెప్పడం కానీ చేసే బాధ్యత వీళ్ళది. వీళ్ళు చేయరు, వీళ్ళు సైలెంట్గా ఉంటారు. ఒక డిపార్ట్మెంట్ ఇంకో డిపార్ట్మెంట్ బ్లేమ్ చేస్తుంది. ఆ శాండ్ గ్రావెల్ అక్కడ ఉండిపోతుంది. సో మనం జారి పడుతూ ఉంటే యాక్సిడెంట్స్ అవుతే మన కాళ్ళు చేతులు ఇరుగుతాయి. సో ఇలా జరగకుండా ఉండాలంటే మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే యాజ్ ఎ సిటిజన్ మన సమీప సచివాలయంకి వెళ్ళి ఇలాగ శాండ్ గ్రావెల్ రోడ్ మీద ఉంది అని చెప్పి కంప్లైంట్ ఇవ్వాలి. ఇచ్చినట్లయితే ఈ రెండు డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసి ఆ శాండ్ గ్రావెల్ రిమూవ్ చేయడానికి ఛాన్సెస్ ఉంది. సో ఇది మన డ్యూటీ. నేను చేస్తూ ఉంటాను, మరి మీరు చేస్తారు మీ పార్ట్. మీరు కూడా నా మిత్రులే కదా, మీరు కూడా ఏం కాకూడదని నేను ఒక్కనే చేస్తా అంటే ఎంతవరకు చేయగలను? ఇది మీ బాధ్యత కూడా. Be responsible. Thank you.